సిగ్గుంటే అడుగుతాడా ఈ ముఖ్యమంత్రి? అంటే ఎలాంటి వాడంటే నిందితుణ్ణి రక్షించుకోవడానికి బాధితులపైనే కేసులు పెట్టాడు, కూతురు పైన కేసులు పెట్టాడు. ఆ అమ్మాయి అడుగుతా ఉంది, మా నాన్నను ఎవరు చంపారో ప్రజలకు తెలిస్తే ఆయన చనిపోయి ఎక్కడున్నా ఆత్మకు శాంతి కలుగుతుంది. జగనన్న అనుబంధాల గురించి మాట్లాడుతున్నావు, చిన్నాన్న చంపితే బాధ లేదా నీకు? 5 ఏళ్లయింది, నన్ను మోసం చేస్తావని అడిగే పరిస్థితి వచ్చింది. ఏమంటారు తమ్ముళ్ళు మీరందరూ? నిందితుడిని కుడి పక్కన కూర్చొని పెట్టుకొని కలియుగం అని మాట్లాడతావు నువ్వు. అదే కలియుగం నిందితులకి అండగాసి సిబిఐ పైన ఒత్తిడి పెంచి సిబిఐ ఆఫీసర్ల పైన కేసులు పెట్టి ఆ కుటుంబాలన్నీ కూడా హెరాస్ చేస్తూ మళ్ళా నమ్మతారని ఇక్కడికి వచ్చి మీ అందరితో ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడుతున్నాడు. నేను అందుకే మిమ్మల్ని కోరేది, ఈరోజు ఇలాంటి వ్యక్తి కోటేస్తే ఈ కడపలో మీకు ఎవరికైనా రక్షణ ఉంటుందా? ఉంటుందా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇక్కడ ఎంపీ కూడా నిందితుడే కదా, ఆయనే కదా మా నెంబర్ 1. ఎవరైతే చంపారో, ఎవరు చెప్తే చంపించారో ఆ విషయం కూడా ఆయన చెప్పాడు. నేను అడుగుతున్నా, నీకు ఆ అవినాష్ రెడ్డి ఇద్దరు బ్రదర్స్ 1 and 2. నేను ఇప్పుడు అంటున్నా, ఒక దోషిని సుప్రీం సిబిఐ క్లియర్ గా చెప్పి కోర్టుకు పోయి వస్తూ అరెస్ట్ తప్పించుకుని తిరిగే వ్యక్తిని నువ్వు ఒక ఎంపీగా పెట్టావంటే నువ్వు సమాధానం చెప్పాలనా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. సమాధానం చెప్పాలనా లేదా? మళ్ళీ ఇంకొకసారి ఇక్కడికి వస్తే నేను అడిగిన క్వశ్చన్కి, నీ చెల్లి అడిగిన క్వశ్చన్కి సమాధానం చెప్పిన తర్వాతనే ఈ ప్రజలను ఓటు అడుగు. లేకపోతే మీరు కూడా నిందితుడికి ఓటేస్తే మంచి వ్యక్తి వివేకానంద రెడ్డి వాడిని చంపేస్తే రేపు ఎవరికీ రక్షణ ఉండదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఏంటి మీ ఇద్దరి మధ్య సంబంధాలు? అంటే ఇద్దరు కలిసి బ్రదర్సా, లేకుంటే దానికంటే ఎక్కువ ఉన్నాయా? అందుకే సునీత ఒక మాట చెప్పింది, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి సిబిఐకి సహకరిస్తే ఈయన పేరు కూడా బయట వస్తుందని. అంటే నువ్వు కూడా కలిసి చేసావా? కలిసి చేస్తే ఎంత అన్యాయం ఇది, ఎంత ద్రోహం ఇది. ఏం తమ్ముళ్ళు మీరు చెప్పండి. ఎండలో ఉన్నాం, నాకు కూడా ఎండ ఉంది, కానీ బాధ ఉంది, ఆవేదన ఉంది, ఎక్కడికి పోతుంది రాష్ట్రం అని.
తప్పులు చేసి మనుషులు చంపేసి వేరే వాళ్ళ పైన పెట్టి ఊరూరు తిరుగుతూ దొంగే దొంగ అని అరిస్తే ఎట్లుంటుంది తమ్ముళ్ళు? ఇప్పుడు అంటున్నాడు నాకెవరు లేరు, అందరూ ఒకటైపోయారు, అందరిని నేను మేనేజ్ చేశాను. నేను అడుగుతున్నా, మీ ప్రొద్దుటూరులో ఒక దొంగ వస్తే మీనమేషాలు లెక్కేస్తారా మీరు? లేస్తారా అని అడుగుతున్నా. మీ కాలనీలో వస్తే ఏం చేస్తారు? మనిషికి ఒక కర్ర ఎత్తుకొని పరిగెత్తారు లేదా రోడ్డు మీదకి? పరిగెత్తి సంఘీభావంతో పోరాడతారు లేదా? అలాంటి దొంగ హత్యలు చేయించిన వ్యక్తి, హత్యలు చేసే వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉండడానికి అర్హత ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. పేదరపులొద్దు, ధైర్యం ఉంటే నీ సోదరుని నిర్దోష అయ్యే వరకు బయట పెట్టు. అప్పుడేంటి, ఈయన బండారం బయట పెడతాడు. అది 1 and 2 all operations, మొత్తం లావాదేవీలు, ఇద్దరు ఆపరేషన్లు. జగన్మోహన్ రెడ్డి గుట్టు అవినాష్ రెడ్డి చేతుల్లో ఉంది. ఆయన జుట్టు అవినాష్ రెడ్డి చేతుల్లో ఉంది. ఆడిస్తే ఆడుతున్నాడు. ఇప్పుడు మనందరి డౌట్, తోక కుక్కను ఆడిస్తుందా, కుక్కను తోక ఆడిస్తుందా అని? కాదు, తోక కుక్కను ఆడిస్తా ఉంది. అదే జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఈరోజు. ఇలాంటి వాడు మీకు న్యాయం చేస్తాడా అని కడప గడ్డ నుంచి అడుగుతున్నా. ఇప్పుడు అడుగుతున్నా, ఊకెళ్ళు బాబాయ్, మీరు చెప్పండి, ఊకెళ్ళు బాబాయ్, ఊకెళ్ళు బాబాయ్. వస్తే చెప్పండి, నిందుడికి ఓటేయమని చెప్పండి, నిందితుడుండే పార్టీకి ఓటేయమని చెప్పవలసిందిగా మరొకసారి కడపలో మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. నేను ఒకటి చెప్తున్నా, నేను వస్తే ఏం చేస్తారా అని అడిగారు. నేను వస్తే అభివృద్ధి పరిగెత్తుంది, నేనే ఒక బ్రాండు. ఏం తమ్ముళ్ళు, జాబు రావాలంటే, జాబు రావాలంటే, జాబు రావాలంటే అది ఈరోజు మీ ఉద్యోగాలు రావాలంటే రావాలి. అందుకే నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, ఈరోజు నేను కొన్ని నిర్దిష్టమైన హామీలతో వచ్చాను. ఇది ఎట్లా సాధ్యం అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి, నువ్వు పుట్టక మునుపటి నుంచి నేను రాజకీయాలు చేస్తున్నా.
జగన్మోహన్ రెడ్డి కలలో మాట్లాడతా, మీ తండ్రితో మాట్లాడుకో, నా కథ ఏంటో చెప్తాడు. ఆయన కంటే ముందే ముఖ్యమంత్రి అయ్యా. హైదరాబాద్ నగరాన్ని నేనే ఫౌండేషన్ వేసా, నిర్మాణాలు చేశా. నేను వేసిన ఫౌండేషన్ వల్ల ప్రపంచంలోనే నెంబర్ 1 సిటీగా హైదరాబాద్ తయారైందంటే అది నా బ్రాండ్. ఒక హైటెక్ సిటీ, ఒక ఔటర్ రింగ్ రోడ్డు ఇప్పుడేయడం కాదు, 30 ఏళ్లకు మునుపు 8 లేన్ రోడ్, దాని